రాష్ట్రవ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పలు పాఠశాలల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. తీరొక్క పువ్వులతో బతుకమ్మను పేర్చి చుట్టూరా తిరుగుతూ విద్యార్థులు సందడి చేశారు. హైదరాబాద్లోని కూకట్పల్లి గాజుల రామారం న్యూ ఎరా పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు సంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మలతో ఆడిపాడి అందర్నీ అలరించారు. ఉప్పల్లోని రిషి ఈరో కిడ్స్ పాఠశాలలో చిన్నారులు చిట్టి చిట్టి అడుగులు వేస్తూ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ సందడి చేశారు. నల్గొండ జిల్లాలో విద్యార్థులు రంగురంగుల పూలతో అందంగా ఎంగిలిపూల బతుకమ్మను పేర్చి అందర్నీ ఆకట్టుకున్నారు. ఆదిలాబాద్లో ఓ ప్రైవేటు బిఎడ్ కళాశాలలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని తాకాయి. పాఠశాల ఆవరణలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వుల తంగేడు కాయల ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి చిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, సెరుగంటి పువ్వప్పునే గౌరమ్మ, సెరుగంటి కాయొప్పునే గౌరమ్మ, సెరుగంటి పువ్వప్పునే గౌరమ్మ, సెరుగంటి కాయొప్పునే గౌరమ్మ, సెరుగంటి పువ్వుల్లో సెరుగంటి కాయల్లో ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి సిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త పువ్వప్పునే గౌరమ్మ, తుమ్మెత్త కాయొప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త పువ్వప్పునే గౌరమ్మ, తుమ్మెత్త కాయొప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త పువ్వుల్లో తుమ్మెత్త కాయల్లో ఆడేటి నూరొడ్లు పాడేటి నూరెడ్లు కలికి సిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, జిల్లేడు పువ్వప్పునే గౌరమ్మ, జిల్లేడు కాయొప్పునే గౌరమ్మ, జిల్లేడు పువ్వప్పునే గౌరమ్మ, జిల్లేడు కాయొప్పునే గౌరమ్మ, జిల్లేడు పువ్వుల జిల్లేడు కాయల్లో ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి సిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, మందార పువ్వప్పునే గౌరమ్మ, మందార కాయొప్పునే గౌరమ్మ, మందార పువ్వప్పునే గౌరమ్మ, మందార కాయొప్పునే గౌరమ్మ, మందార పువ్వుల్లో మందార కాయల్లో ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి సిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వుల్లో గుమ్మాడి కాయల్లో ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి సిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ.
ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ, గన్నేరు కాయొప్పునే గౌరమ్మ, గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ, గన్నేరు కాయొప్పునే గౌరమ్మ, గన్నేరు పువ్వుల గన్నేరు కాయల్లో ఆడేటి నూరొడ్లు పాడేటి నూరొడ్లు కలికి సిలకలు రెండు కందువ మెడలో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ.
తెలుసుకుందాం.